హాయ్ ఫ్రెండ్స్, కొబ్బరి పాలు అన్నము. ఇదిగో బాస్మతి రైస్, కొబ్బరి పాలు ఇవి. ఇవి కొబ్బరి పాలు. ఇదిగో పిప్పి, దాంట్లో నుంచి వచ్చిన పిప్పి ఇది. ఇదిగోండి ఎర్రగడ్డలు, కొత్తిమీర, తెల్లగడ్డలు, లవంగాలు, పట్ట, యాలకులు, పచ్చిమిరపకాయలు, పుదీనా, ఇవన్నీ దోరగా వేయించుకొని పాలు పోసేసి ఇంకా అన్నం మగ్గ పెట్టడమే. చూపిస్తా చూడండి. ఇదిగోండి ఆయిల్. ఆయిల్ కొంచెం తక్కువగానే వేసుకోవాలి, ఎందుకంటే కొబ్బరి పాలల్లో ఉంటుంది కదా, దానివల్ల మనం అది వేగే అంతసేపే వేసుకోవాలా. ఇదిగోండి అన్నీ వేసుకోవాలి, దోరగా వేయించేసుకోవాలా. ఎందుకంటే బాగా ఎర్రంగా వేయించాల్సిన అవసరం లేదు దీనికి. ఒక టమాటా కూడా వేసుకోవాలా. ఇదిగోండి ఒక టమాటా వేసుకోవాలా. కొంచెం దోరగా వేగాక టమాటా వేసుకోవాలా. కొబ్బరి పాలన్నం చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ ఎర్రగడ్డలు వచ్చి నంచుకునేదానికి అనమాట. మా చికెను మటన్ ఎలాగో అలాగా, అందుకనే పెద్దవి కోసాము నంచుకునేదానికి. ఇంకా వేగాక వాటర్ వేసేయాలా. ఇప్పుడు కొబ్బరి పాలు వేసేయాలా. రైస్ వేసేయాలా, అంతే ఫ్రెండ్స్. కొబ్బరి పాలు అన్నం రెడీ. మీకు కావాలంటే చేసుకోండి. ఇదే రెసిపీ సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటుంది. అల్లం పేస్ట్ మిక్సీలో వేసుకొని అన్నీ కోసుకోవాలా, అన్నీ చేయాలా. ఇదైతే సింపుల్గా అయిపోద్ది, టేస్ట్ కూడా ఉంటుంది. తెలుగు వాళ్ళు అయితే ఎక్కువ కొబ్బరి ఇంట్లో ఉంటుంది కాబట్టి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. Bye friends.